హాయ్ అండి అందరికీ. ఇది మా ఊరిలోని రంగనాథ స్వామి దేవాలయం అండి. స్వామివారు మా ఊర్లోని కొలువై ఉన్నారు. రేపు డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాసం వస్తుంది కదండి. మా గుడిలో చాలా బాగా చేస్తారండి ధనుర్మాసం ఉత్సవాలు. ఆండాళ్ తల్లి కళ్యాణం చాలా బాగా జరుగుతుంది. అందుచేత మేమందరం కలిసి మా గుడిలోని ముగ్గులు పెట్టామండి. ముగ్గులు పెట్టి గుడిని అలంకరించాము. ధనుర్మాసం సందర్భంగా ఈ ముగ్గులన్నీ మేము ఆ బ్యాచ్ అందరం కలిసి పెట్టామండి. డిసెంబర్ పదహారు నుంచి భోగి వరకు ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా బాగా జరుగుతుందండి. ఉదయాన్నే ఐదున్నరకి ప్రారంభమవుతుందండి. ఐదున్నర నుంచి ఏడున్నర వరకు జరుగుతుంది. అందరూ మాలలు వేస్తారు, గోవింద మాలలు. గోవింద స్వాములు ఎక్కువ మంది ఉంటారండి. అలాగే మిగతా భక్తులు అందరూ వస్తారు. ఉదయం ఐదున్నరకి పూజ ప్రారంభమవుతుంది. రోజు ముప్పై పాసురాలు చదువుతారు. అలాగే ఈ నెలలో వచ్చే ముక్కోటి ఏకాదశి రోజు దీపారాధన జరుగుతుందండి మా దేవాలయంలో. అసలు ఈ నెల రోజులు ఎలా ఉంటుందంటే చూడటానికి రెండు కళ్ళు చాలవండి. ఆ సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. వేడుక చూడడానికి రెండు కళ్ళు చాలవండి, అంత బాగా జరుగుతుంది. ధనుర్మాసం ఉత్సవాలు నెల రోజులు జరుగుతాయి. తిరువీజు తిరుగుతుంది. అలాగే ఈ ముప్పై రోజులు జరిగిన తర్వాత ఆఖరి రోజు గోదాదేవి కళ్యాణం జరుగుతుందండి. ఈ నెల రోజులు ఆ గోదాదేవి స్వామివారిని సేవించి తులసి మాలలతో స్వామివారిని సేవించి భోగి నాడు ఆవిడ స్వామివారిని కళ్యాణం చేసుకుంటుందండి.
ఆ రకంగానే మా గుడిలో కూడా జరిపిస్తారండి. ఈ నెల రోజులు రోజు ఉత్సవాలు జరిపించి రోజు పాసురాలు ముప్పై పాసురాలు చదివి ఆ భోగి రోజు గోదా కళ్యాణం జరిపిస్తారండి. అదే ఆఖరి రోజు ఈ ధనుర్మాసం ఉత్సవాలకి. మాకైతే ఈ ఊరిలోనే ఉండడం, నివసించడం మా అదృష్టం అని మేము భావిస్తాము. దానికి తోడు దేవాలయం పక్కనేనండి ఉంటాం మేము. అది మా పూర్వజన్మ సుకృతం అండి. నెల రోజులు ఎలా గడిచిపోతాయో కూడా మాకు తెలీదు. ఉదయాన్నే నాలుగున్నరకే గుడిలోని పాటలు వింటూ లేస్తామండి. గబగబా కాలకృత్యాలు తీర్చుకొని గుడికి వెళ్ళిపోతామండి ఐదున్నర కల్లా అందరమును. అలాగే ఈ నెల రోజులు విష్ణు పారాయణం చదువుతామండి రోజును. అందుకోసం మరి అందరం కలిపి ముగ్గులు వేసాము. దేవాలయం అంతా మహిళలందరం కలిసి ఒక పది రోజులు పట్టిందండి అన్ని ముగ్గులు వేయడానికి. ఇంకా పదహారో తారీఖు నుంచి హడావిడి ప్రారంభమైపోతుందండి. ఒక క్షణం కూడా ఖాళీ ఉండదు. దేవాలయం నెల రోజులు భక్తులతో కిటకిటలాడుతుందండి. ఆ స్వామివారి అలంకరణ కానీ స్వామివారిని తేజస్సు కానీ చూడటానికి రెండు కళ్ళు చాలవు. అది చెప్తే మాటలు చాలవండి, అనుభవిస్తేనే తెలుస్తుంది. ఎలాగైతే అందరం కలిసి దేవాలయంలో ముగ్గులన్నీ కంప్లీట్ చేస్తామండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీలైతే అందరూ మా దేవాలయాన్ని సందర్శించడానికి రండి. వీలైన వాళ్ళు, దగ్గరున్న వాళ్ళు ఎవరైనా సరే. ఇంకా ముక్కోటి ఏకాదశి నాడు చాలా బాగుంటుందండి. దీపారాధన, లక్ష దీపారాధన జరుగుతుంది.
అందరూ వచ్చి మా స్వామివారిని దర్శించుకొని ఆయన కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నానండి. నా వీడియో చూసినందుకు thank you very much అండి.